అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మన మీడియా మిత్రులకి, మన మైనార్టీ సోదరులకి, సోదరులకి అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఘటన గురించి ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి మీద మన ప్రతాప్ కుమార్ రెడ్డి, అయ్యా ప్రతాపు, మీరు చేసిన అది అన్నవరం కోరి మీద కాదు, ఇంకోటి కాదు, అది murder plan, full plan murder plan. అది మాకు తెలుసు. అది మీరు మా కావ్య కృష్ణారెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు రెండు రోజుల ముందు చోడారంలో ఆయన తోటలో పోయి మొత్తం చూసుకుంటా ఉంటే ఆ రోజు నుంచే మీరు ప్లాన్ చేశారు. తర్వాత ఆ రోజు ఏం చెప్పారంటే, అన్నవరం కోరి కూడా మేము పోతాము, పోయి చూసుకోవాలని చెప్పి చెప్పంగానే మీరు డ్రోన్ కెమెరాలు పంపించి మీ వేణు ఇంకో నలుగురిని ముగ్గురిని పంపించి మీరు పోయి షూట్ చేయండి, అన్న ఎప్పుడు వస్తాడు, ఏం ఎట్టుపోతాడని చూసి అనంతపురం నుంచి కడప నుంచి మీరు పిలిపించారు రౌడీల్ని. మా కావ్య కృష్ణారెడ్డి గారిని హతమార్చడానికి మీరు పిలిపించారు, అది వాస్తవం. ఆస్తుల గురించి కాదు, అన్నవరం కోరి ఈ కోరి ఇవన్నీ బెస్ట్ మాటలయ్యే చెప్పునా ప్రతాప్ కుమార్ రెడ్డి. సరే, నిన్న మాట్లాడారు సిగ్గు లేకుండా. ఏందే నిన్న అదే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లో సిగ్గు లేకుండా మీరు కూర్చుని మాట్లాడారే, ఎట్లా మాట్లాడతారా మీకు? మీకు సిగ్గు లేవు మీకు? అది ప్రసన్న మాట్లాడతాడు, ఏమని కావాలని మాట్లాడతాడు. ఏందా మాట్లాడేది మీరు? మీరు మనుషులు పంపించారా లేదా? మీరు పోయిన మనుషులు ఒప్పుకున్నా లేదా? ఒప్పుకున్న తర్వాత కూడా మీరు సిగ్గు లేకుండా మీరు కూర్చొని మాట్లాడుతున్నారు ఏ ప్రెస్ మీట్ పెట్టి. ఆయన ఇంట్లో ఎవరు ఆ ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ ఇంట్లో మీరు కూర్చొని మాట్లాడుతున్నారే, మీకు సిగ్గు లజ్జ ఉందా? ఓ ప్రసన్న, ఓ కామరాజు, అయ్యా శివ శివకుమార్ రెడ్డి, మీ మనుషులు పోయి దొరికారా? మీ మనుషులు పట్టుకున్నారు, ఆయన ఒప్పుకున్నాడు, మాకు ప్రతాప్ కుమార్ పంపించాడు, అవసరమైతే కొట్టండి, అడ్డం వస్తే లేదు నరికేయండి అని చెప్పి మీ మనిషి ఒప్పుకున్నప్పుడు మీకు సిగ్గు లజ్జ లేకుండా మీరు ఎట్లా ప్రెస్ మీట్ పెడతారయ్యా? మన మైనార్టీ సోదరులు కొంతమంది ఉన్నారు కదా, వాడు నాయకుడు ఇంకెవరా వీళ్ళంతా కూర్చొని మాట్లాడతారు. మీరు మీకు సిగ్గుందా? మీకు ఈ రోజు అభివృద్ధి చేస్తుంది ఎవరంటే ముప్పై ముప్పై రెండు వేల మెజార్టీ గెలిచిన కావలి చరిత్ర లేదు. ఈ రోజుకి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కూడా ఈ మెజార్టీ రాలేదు. ఆయన గెలిచి ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా ఒకటే పని ఆయనకి, ఉదయం తొమ్మిదిన్నరకి ప్రజావేదిక అని చెప్పి తీసేసి టీచర్ మాదిరిగా, ఆయన ఆల్రెడీ టీచరే, టీచర్ మాదిరిగా తొమ్మిదిన్నర నుంచి మూడింటి దాకా అన్నం తినకుండా ప్రజల సేవలోనే ఉంటాడు ఆయన. ఆయన చెప్తాడు ప్రసన్న యాడో కూర్చొని ఈ చేపించాడు అని చెప్తున్నాడు. యాడో కూర్చొని ఆయన లేదా సారే ప్రసన్న, యాడో కూర్చుంది ఆయన కాదు, యాడో కూర్చుంది ప్రతాప్ కుమార్ రెడ్డి. ప్రతాప్ ఇక్కడ ఉండి ప్రజల్లో ఉండి నిత్యం ప్రజల్లో ఉండి పనిచేసే మనిషి కావ్య కృష్ణారెడ్డి. ఇందే ఆయన్ని హతమార్చడానికి మీ వల్ల వాట్లా. ఎందుకంటే ఒకటిన్నర సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి, ఒకటిన్నర సంవత్సరంలో కనీసం పది మంది మినిస్టర్లు పిలిపించాడు ఆయన. ఇందే ఒక్క మినిస్టర్ వచ్చారంటే నాలుగైదు పథకాలు, అన్ని పథకాలు ఎంత డెవలప్మెంట్ చేసుకోవడానికి పిలిపించాడు ఆయన. వీళ్ళకి కడుపులో మంట, వీళ్ళు చేయలేకపోయారే పది సంవత్సరాల్లో, ఈ న్యాయం చేస్తాడా ఆయన? నీకు తెలుసా అసలు అభివృద్ధి అని తెలుసా నేను అంటున్నా ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు తెలుసా అభివృద్ధి? ఇలాంటి మనిషి మా గురువు కావ్యకృష్ణారెడ్డి, మా గురువు ఒకటిన్నర సంవత్సరం నుండి వచ్చి ఆయన వచ్చి చేసిన పనులు మీరు ఓర్చుకోలేక ఆయన్ని హతమార్చాలా? అది పక్కా ప్లాన్ చేశారు మీరు, అది మాకు తెలుసు. పది రోజుల కింద కూడా ఇంటర్వ్యూ రిపోర్ట్స్ కూడా వచ్చింది, అయ్యా మీ మీద అటెంప్ట్ మర్డర్ ఉంది, జాగ్రత్త ఉందని చెప్పి మా గురువు గారు చెప్పారు. చెప్పినా కూడా నా గురువారు పబ్లిక్ గా పోతున్నాడు. కానీ చెప్తున్నా ప్రతాప్ కుమార్ రెడ్డి, కావల్లో అత్యధిక మెజార్టీ ఓట్ల సంఖ్య ఉండేది మెజార్టీ మైనార్టీది. నీకు పుట్టగతులు ఉండవు ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు పుట్టగతులు ఉండవు. మేము మా కావ్య కృష్ణారెడ్డి మా గురువు ఎమ్మెల్యే ఏమన్నా జరిగితే ఏమన్నా అయితే మేమంతా వచ్చి నీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేస్తాం, గుర్తుపెట్టుకో. మీరు సిగ్గు లేకుండా మీరు కూర్చొని మాట్లాడడం, ఆయన అసలు దొంగ దొరికాడు కాబట్టి దొంగ చెప్పేశాడు మొత్తం, అయినా కూడా మీరు దాన్ని సపోర్ట్ చేస్తున్నారే. అమాయకులు అరెస్ట్ చేశారు, అసలు వాళ్ళకేంది అమాయకులు ఏంద్రా, మీరెందుకు మీరు పోవచ్చుగా. ప్రసన్న మేము పోగానే మీరు పోయాం, ఆయన పోయాడట ప్రసన్న పోగానే అన్నారు వాళ్ళు లేదు జల్లంగిలో ఉన్నారు ఆడు, అసలు నువ్వెందుకు పోయావు, నువ్వు ఆడున్నావు అంటే దీనిలో పాత్ర నీది కూడా ఉంది. ఈ మటర్లో మటర్ స్వామి పాత్ర నీది కూడా ఉంది, అందరిది ఉంది. చెప్తున్నా ఖబర్దార్, ఈ రెండు రెండు మూడు రోజుల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి అరెస్ట్ చేయాలా? పోలీసులకి ఒక్కడే హెచ్చరిస్తున్నాం, రెండు రోజుల్లో కానీ మూడు రోజులు కానీ హెచ్చరి ప్రతాప్ కుమార్ రెడ్డి అరెస్ట్ చేయకపోతే మేమంతా మైనార్టీ మొత్తం కలిసి కలిసికట్టుగా వచ్చి మీ డిఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని చెప్పి కోరుతున్నాం.